అక్టోబర్ ఇరవై ఏడు నుండి జగన్ పాదయాత్ర అయితే ప్రారంభం కాబోతుంది. కాకపోతే ఈ ప్రారంభమయ్యేటువంటి పాదయాత్రలో జగన్ ఎలా ఉంటాడన్నటువంటి దాని మీద పెద్ద చర్చ నడుస్తుంది. రాజశేఖర రెడ్డిని చూసిన కంటితోనే జగన్ని చూస్తున్నారు కాబట్టి ఆయనకి మళ్ళీనే పంచకట్టుతో వెళ్తారన్నటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జోరుగా సాగుతుంది. మనం పల్లెల్లో చూసినా పంచకట్టు అనేది యంగ్స్టర్స్ చేయరు. వాళ్ళ దాదాపుగా యాభైలోకి వచ్చిన తర్వాత పంచకట్టులోకి స్టార్ట్ అవుతారు, అక్కడి నుంచి అదే కంటిన్యూ అవుతారు. రాజశేఖర రెడ్డి ఒకప్పుడు ప్యాంటు షర్ట్లతోనే రాజకీయం చేశారు. ఆ తర్వాత ఆయన యాభై దాటిన తర్వాత మాత్రమే అక్కడ ఉన్నటువంటి రాయలసీమ సంప్రదాయానికి అనుగుణంగా పంచకట్టుని స్టార్ట్ చేశారు. అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. ఏ ఢిల్లీకి వెళ్ళినటువంటి సమయంలో ప్యాంట్ షర్ట్లు వేసేవాళ్ళు. ముందు కంఫర్ట్ చూసుకోవాలి. ఒక పాదయాత్ర సందర్భంలో రెగ్యులర్గా తిరగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆరు నెలల పాటు ఆయన నడవాల్సిన ఇది ఉంటుంది. ఆరు నెలల పాటు నడిచేటప్పుడు కొత్త ఆహార్యంతో ఆయన పంచికట్టుతో నడవాలంటే చాలా కష్టమైనటువంటి విషయం. కాబట్టి జగన్కి సంబంధించిన సన్నిహితులు చెప్పేటువంటిది ఆయన పంచకట్టుతో కాదు, మామూలు ప్యాంట్ షర్ట్తోనే వెళ్తారు. ప్రస్తుతం ఎట్లాంటి డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తున్నారో అదే డ్రెస్ కోడ్ కంటిన్యూ చేయబోతున్నారు. గతంలో ఎన్నికల సమయంలో కంటిన్యూగా తెల్ల ప్యాంటు తెల్ల షర్టు వాడారు మొదట. అయితే ఆ ప్యాంట్ షర్ట్లో అదంతా కూడా ఆయన ఆహార్యం కరెక్ట్గా లేదని చూసిన తర్వాత రెగ్యులర్గా ఆయనకు ఉండేటువంటి డ్రెస్సింగ్ కోడ్ ఏదైతే ఉందో దాన్నే కంటిన్యూ చేస్తున్నారు. వాస్తవానికి జగన్లో ఆ మొఖంలో ఉన్నటువంటి అట్రాక్టివ్నెస్ చూస్తుంటారు. ఇంకోటి యంగ్స్టర్గా ఆయనలో ఉన్నటువంటి దూకుడిని ఇష్టపడుతుంటారు. కానీ ఆయన పంచికట్టు కడితే బాగుంటుందని కోరుకునేటువంటి వాళ్ళు పెద్దగా ఉండరు. ఆయన ఈవెన్ యంగ్స్టర్స్ ఎవరైతే జగన్ని ఫాలో అయ్యేటువంటి యంగ్స్టర్స్ ఉన్నారో ఆయన పంచికట్టులో ఏదన్నా ఒక ఫోటో బాగుంటుంది లేదా ఒకసారి బాగుంటుందేమో కానీ రోజు పంచికట్టులో నడవాలని కోరుకోరు. అదే సమయంలో పెద్దలు కూడా తమ పిల్లాడి కింద భావించేటువంటి వాళ్ళు, తమ మనవడి కింద భావించేటువంటి వాళ్ళు చాలామందే ఉంటారు. జగన్ అభిమానులు అట్లాంటి పెద్దలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆయన పంచికట్టులో రావాలని కోరుకోవట్లేదు. తమ బిడ్డ మంచి అందంగా గ్లామరస్గానే కనబడాలని కోరుకుంటారు. వాస్తవానికి గ్లామరస్గానే ఉంటుంటారు జగన్. ఆయన వ్యవహార శైలి అందరికీ తెలిసినటువంటిదే. దాన్ని అంగీకరించలేనటువంటి వాళ్ళ అంశం పక్కన పెడితే ఆయన్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు, ఆయన ఇష్టపడేటువంటి వాళ్ళందరూ కూడా ఆయన ప్రస్తుతం ఉన్నటువంటి ఆహార్యంలోనే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నారు. ఈవెన్ పార్టీ కూడా ఆయన ప్యాంటు షర్టుతోనే వెళ్ళబోతున్నారు. అదే రకంగానే పాదయాత్ర చేయబోతున్నారు. రోజుకి దాదాపుగా మూడు వేల కిలోమీటర్లని ఆరు నెలల పాటు తిరగాలనుకున్నప్పుడు దాన్ని ఒక అంచనా వేసుకున్నారు. ఆరు నెలలు అంటే దాదాపుగా నూట ఎనభై రోజుల పాటు, నూట ఎనభై రోజుల పాటు రోజుకి ముప్పై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల మధ్యలో వెళ్ళగలిగితే కొంత వేగంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైనా లోపలికి వెళ్ళినా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటిది ప్రస్తుతం వాళ్ళు వేసుకుంటున్నటువంటి స్కెచ్. ఓవరాల్గా చూసుకుంటే ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు తిరిగేటువంటి దాంట్లో జగన్ పూర్తిగా ఆయన ఆహార్యం పరంగా చూస్తే మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటిదే కంటిన్యూ కాబోతున్నారు. ఇంకొకటి, ఈ హామీలకు సంబంధించినటువంటి లెక్కలు కూడా ఏ ఏ అంశానికి ఎంతెంత లెక్కలు ఉంటాయి అన్నటువంటిది ఆల్రెడీ ఒక అవగాహన చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం జగన్ ఇచ్చినటువంటి హామీలు ఎక్కువగా రాష్ట్ర బడ్జెట్ రానున్న రెండేళ్లలో జీఎస్టీ పెర ద్వారా ఆదాయం భారీగా పెరగబోతుంది. రెండు నుంచి మూడు లక్షల కోట్ల రూపాయల ఆదాయం రాబోతుందన్నటువంటి లెక్కలు కేంద్రానికి సంబంధించినటువంటి కొందరు పెద్దల దగ్గర ఉన్నాయి. ఈవెన్ జిఎస్టీ ఆర్థిక నిపుణులు కూడా చెప్పేటువంటి మాట. ఆ లెక్కలు చూసుకునినే ఇప్పుడు ఈ హామీలు ఇచ్చారన్నటువంటి విషయాన్ని ఆల్రెడీ ఆ పార్టీ నాయకురాలు రోజా అనౌన్స్ చేస్తున్నారు. కాబట్టి అదే కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాన్నే కంటిన్యూ చేస్తూ ఇదిగో ఇంత రాబోతుంది కాబట్టి ఇలా చేయబోతున్నాను అనే నమ్మే నమ్మే విధంగా చెప్పడానికి సిద్ధపడుతున్నారు. ఆహార్యం పరంగా ప్లస్ తను చెప్పినటువంటి హామీల ఆచరణ ఏ విధంగా అనేటువంటి పాయింట్ను కూడా ఎక్స్ప్రెస్ చేయబోతున్నారు. ఒకవేళ కనుక రెండు వేల పంతొమ్మిది లోపు కనుక ఆ స్థాయిలో ఆదాయం ఆంధ్రప్రదేశ్కి రాకపోతే కనుక అప్పుడు జగన్ మరి దాన్ని ఏ విధంగా నెక్స్ట్ పరిష్కరిస్తారన్నది చెప్పాల్సి ఉంటుంది. ఈ లోపు అయితే ఈ పాయింట్ మీదనే వెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. జగన్ వెళ్లే రూట్లన్నింటిలో కూడా ఈ పథకాలనే హోర్డింగుల రూపంలోనూ ఫ్లెక్సీల రూపంలో ప్రొజెక్ట్ చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఆ రూట్ అంతా కూడా పెద్ద పెద్ద హోర్డింగులతో పాటుగా నడిచేటువంటి మార్గం అంతా కూడా ఆ ఏవైతే పథకాలన్నింటినీ చెప్పారో ఒక్కొక్క పథకాన్ని కంపల్సరీగా ప్రతి ఊళ్ళో కూడా ఆ తొమ్మిది పథకాలకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు పెట్టాలన్నటువంటి ఆల్రెడీ ఆదేశాలు కూడా ఆ పార్టీ శ్రేణులకు వెళ్ళిపోయినాయి. ఓవరాల్గా జగన్ నడవడానికి సిద్ధపడుతున్నారు. ఆ నడవడానికి అవసరమైనటువంటి రూట్ మ్యాప్ని అంతటిని కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.